రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అల్లర్లు, ఈ గొడవలు ఏవైతే ఉన్నాయో ఇది ప్యూర్గా వన్ సైడెడ్ జరుగుతున్నాయి. 100కు 100% వన్ సైడెడ్ జరుగుతున్నాయి. అంటే అర్థం, ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పార్టీకి చెందిన క్యాండిడేట్ల మీద, ఆ ప్రజల మీద, ఆ ఓటర్ల మీద కూటమికి చెందినటువంటి వాళ్ళే దాడి చేస్తున్నారు. ఇది 100%. ఇప్పుడు ఎక్కడైనా చూడండి, మీరు పల్నాడు జిల్లాలో చూడండి, రాయలసీమలో కడప జిల్లాలో చూడండి, చిత్తూరు జిల్లాలో జరిగిన ఎక్కడెక్కడైతే గొడవలు జరిగాయో ఆ గొడవలు జరిగిన తర్వాత ఎక్కువగా బాధితులు అంటే ఎవరి మీద దాడి చేశారనంటే tdp వాళ్ళే వైసీపీ వాళ్ళ మీద దాడి చేశారు. అసలు ఎలక్షన్కి ముందు ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించినటువంటి వాళ్ళ కోడల మీద ఒక చిన్న ఆర్గ్యుమెంట్ జరిగిందే, అది యాక్చువల్గా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీదకి వచ్చింది. కానీ అది యాక్చువల్గా గొడవ స్టార్ట్ అయింది అక్కడ కూడా tdp వాళ్ళ దగ్గరే గొడవ స్టార్ట్ అయింది. సో చాలా క్లియర్గా గొడవలకి ఆద్యం పోస్తుంది కూటమికి సంబంధించిన వాళ్ళే ఆద్యం పోస్తున్నారు, దాంట్లో డౌట్ లేదు. 100కి 100% వాళ్ళు దాన్ని ట్రిగ్గర్ చేస్తున్నారు. మేబీ కారణాలు ఏదైనా ఉండొచ్చు. కారణం ఏంటంటే ఇప్పటి వరకు ysrcp వాళ్ళ అపోనెంట్ వాళ్ళ అధికారంలో ఉండి వాళ్ళు ఏం చేయలేక వాళ్ళు ఎంతవరకు అణుచుకొని ఇప్పుడు ఈసీ చేతిలోకి ప్రభుత్వ అంటే పోలీసు వ్యవస్థ ఈసీ చేతిలోకి వచ్చింది కాబట్టి, ఈసీ వాళ్ళతో కూటమిలో ఉన్నటువంటి భాగస్తుల చేతిలో ఉంది కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ అధికారం మంది అనేటువంటి ఫీలింగ్లోకి వెళ్ళిపోయారు. అధికారం అంటే పోలీసులు మనోళ్ళు అనే ఫీలింగ్లోకి వెళ్ళిపోవటం, దానికి తోడు ఈసీ అపాయింట్ చేసినటువంటి పోలీస్ వ్యవస్థ కూడా వాళ్ళకే అడ్వాంటేజ్ వచ్చే విధంగా వ్యవహరించడంతో వాళ్ళకి ఇక ఫ్రీడమ్ వచ్చేసింది. ఫ్రీడమ్ వచ్చేసి దాడులకు దిగుతున్నారన్నమాట పక్కాకు పక్కా, ఇది పక్కా సమాచారం. ఓకే, వాళ్ళే దాడులు దిగుతున్నారు. ఓకే, అయితే అంటే అధికారం ఎవరి చేతిలో ఉంటే వాళ్ళు దాడులకు దిగుతారు అనేటువంటి మైండ్ సెట్ ఈ రాజకీయ నాయకులు గొడవలు చేసే వాళ్ళలో ఉందన్నమాట ఒకటైతే అర్థమవుతుంది మనకి. ఇప్పుడు ysrcp ఓడిపోయి తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, కూటమి రాబోతుంది అనేది ఊహ మాత్రమేగా. అది ఊహించుకొని వీళ్ళు దాడులు దిగుతున్నారు. ఇప్పుడు రిజల్ట్ ఇంకా రాలేదు, వీళ్ళు ఊహించుకుంటున్నారు ఏమని, కూటమి గెలవబోతుందని ఊహలోకి వెళ్ళిపోయి, ఊహాగానాల్లోకి వెళ్ళిపోయి వీళ్ళు దాడులకు దిగుతున్నారు. వీళ్ళ భయంకరమైన బాగా వీళ్ళకి బాగా బలం ఇచ్చింది ఏంటంటే బీజేపీ ప్రభుత్వం వీళ్ళకి బలం ఇచ్చింది అంతే. వీళ్ళకి ఒక వెనక నేను అదే మన జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి తీసుకొని కొట్టేడు అంటే ఒక సాధారణ కూలి పని చేసుకునేటువంటి ఒక పెయింటర్, ఒక వడ్డీ కులస్తుడు జగన్మోహన్ రెడ్డి గారిని తప్పని ఎందుకు కొడతాడు, వాడికి వెనక ఎవడో ఒకడు కొట్టరని అనకుండా, లేదంటే పిచ్చోడు అయి ఉండాలి. పిచ్చోడు అయితే కాదు కదా, ఆ పిల్లోడు పిచ్చోడు కాదు. ఇప్పుడు ఈ దాడులన్నీ జరుగుతున్నాయి, వెనక ఏదో ఒక బలం ఉండాలి, బలం లేకపోతే జరగదు. వీళ్ళకి బలం ఏంది? వెనక బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, కేంద్ర వ్యవస్థ వాళ్ళ వ్యవస్థ ఉంది కాబట్టి వీళ్ళు రెచ్చిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రేపొద్దున ఎన్నికల కౌంటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ jagan గారి ప్రభుత్వమే వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఈ వీళ్ళు తిరగబడి దాడి చేస్తే ఏంటి పరిస్థితి? అప్పుడు ఇప్పుడు ఊహించుకొని ఊహాగానాల్లోకి వెళ్ళి దాడి చేస్తున్నారు. ఒకవేళ మీ ఊహ అనేది తప్పు అయితే ysrcp ప్రభుత్వం అధికారంలోకి వస్తే, ఇప్పుడు వాళ్ళు తిరిగి దాడి చేస్తే రాష్ట్రం అల్లకొల్లాలమేగా. ఇప్పుడు ఒకరినొకరు తన్నుకుంటే రాష్ట్రం అల్లకొల్లాలం అయిపోద్ది, గందరగోళం అయిపోద్ది, చంపుకోటాలు, హత్యలు, రైట్, మారణకాండ జరిగిద్ది. ఇదంతా అవసరమా? ఎన్నికల కౌంటింగ్ వరకు ఆగొచ్చు కదా, ఈ గొడవలు ఎంత ఎందుకు? కౌంటింగ్ వరకు ఆగండి. ఊహించుకొని how can you decide based on imagination? You cannot react based on imagination. Wait for the reality. ఆ రియాలిటీ వచ్చిన తర్వాత tdp గెలిసిద్దా, వైసీపీ గెలిసిద్దా, దాన్ని బట్టి మీరు రియాక్ట్ అవ్వాలి. కానీ సరే అంటే అర్థం మీరు గెలిస్తే మీరు దాడులకు దిగమని కాదు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు దాడులకు దిగమని కాదు కదా అర్థం. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు దాడులకు దిగితే ఓకే, jagan గారు ఓడిపోయారనుకోండి, ఒకవేళ tdp కూటమి దాడులు అధికారంలోకి వచ్చి దాడులకు దిగారనుకోండి, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు రారా? ఈరోజు మీరు 2 దెబ్బలు కొడితే వాళ్ళు అధికారంలోకి వచ్చిన దాకా ఇంకో 4 దెబ్బలు కొట్టరా మిమ్మల్ని? ఇదంతా పాగా పాగా పెంచుకోవటమే పోవటమే కదా, ఇది ఒకరినొకరు కొట్టుకొని పోవటమే కదా. మోరోవర్ ఈ యొక్క మారణకాండ, ఈ యొక్క ఈ అల్లర్లు సృష్టించడానికి ప్రధానమైనటువంటి కారణాలు ఈ రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళు ఊహించుకొని అధికారం రాబోతుందన్నటువంటి ఒక ఊహాగానాలతో మీరు చేసేటువంటి దీనివల్ల మీకేంటి లాభం? మీరు గెలుస్తారా? ఇప్పుడు తన్నుకుంటూ గెలుస్తారా? ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్య దేశంలో మీరు ప్రజల క్షేత్రంలో, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజలను అడిగి మీరు ఓట్లు అడుక్కున్నారు, ప్రజలు ఓటేశారు. ఎవరికి ఓటేశారు అనేది ప్రజలు నిర్ణయించేది ప్రజలైనప్పుడు ఇద్దరు అభ్యర్థులు, ఇద్దరు పార్టీలు, 2 పార్టీలు తన్నుకుంటే మీరు గెలుస్తారా? పార్టీలు పార్టీ 2 పార్టీలు tdp వాళ్ళు, వైసీపీ వాళ్ళు ఇద్దరు తన్నుకున్నారనుకోండి, గెలుస్తారా? మీరు తన్నుకుంటే గెలవరు, ప్రజలు ఓటేస్తే గెలుస్తారు. ఇది ప్రజాస్వామ్య దేశం.
ప్రజలు ఎప్పుడైతే మీకు ఓటేస్తారో, ఈ మెజారిటీ ప్రజలు ఎవరికైతే ఓటేస్తారో వాళ్ళు గెలుస్తారు తప్ప, రెండు పార్టీలు అభ్యర్థులు తన్నుకుంటే గెలవరు. అయినా సరే వీళ్ళు మేము గెలుస్తాము అని రెచ్చిపోతున్నారు అంటే అర్థం వీళ్ళు ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి రాలేదు, పవర్ కోసం రాజకీయాల్లోకి వచ్చారు అనేది ఒకటి మనకు అర్థమవుతుంది. అంటే మన రాజకీయాల్లో ఉంటే పవర్ వస్తుంది, పోలీసులు మనం చెప్పినట్టు వింటారు, మన హత్యలు చేయొచ్చు, బాంబులు వేయచ్చు, తలకాయలు వెలగొట్టవచ్చు, ఏదైనా చేయొచ్చు, మన పోలీసుల నుంచి తప్పించుకోవచ్చు అనే మెయిన్ ఉద్దేశంతో వీళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఇలాంటి హింసాకాండకి దారితీసింది. ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజాస్వామ్య దేశంలో ప్రజల సమస్య గురించి మనం మాట్లాడి ప్రజల కోసం మనం పనిచేద్దామని అనుకున్నవాడు ప్రజల తీర్పు కోసం మీరు వెయిట్ చేయాలి. ప్రజా తీర్పు కోసం వెయిట్ చేయండి. ఎందుకు కేంద్ర బలగం నుంచి అన్ని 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 60 కంపెనీల నుంచి 60 నేనేదో చూశాను నేను ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో, 60 కంపెనీస్కి సంబంధించిన స్పెషల్ ఫోర్స్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్కే వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్ దేశం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు అన్న మీ అందరం దేశం మొత్తం మా వైపు చూస్తుందని చూస్తున్నారు ఆల్రెడీ. ఎందుకు 60 కంపెనీకి సంబంధించిన స్పెషల్ ఫోర్స్ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది, అల్లర్లు జరుగుతాయని ఇప్పుడు దేశం మొత్తం చూస్తున్నారు, మన వైపుకి చూస్తున్నారు దేశం మొత్తం. ఏంటంటే ఆల్రెడీ అసలు ఫస్ట్ post poll వైలెన్స్ జరిగింది, పోస్ట్ కౌంటింగ్ వైలెన్స్ జరిగిద్దేమని ఆల్రెడీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. సో వీళ్ళు తన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, బాంబులు వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, పెట్రోల్ బాంబులు తయారు చేస్తారని చెప్పి బాటిల్లో పెట్రోల్ చేయకూడదని ఒక నోటీస్ పంపే స్థాయికి వెళ్ళిపోయింది. పెట్రోల్ బాంబులు తీసుకుని పెట్రోల్ తీసుకుని ఇసురుకొని కొట్టుకుంటే ప్రాణాలు పోతాయి కదా గురు. ఓకే, అంటే ఇదంతా మనం రాజకీయ వ్యవస్థను మార్చలేము, రైట్? ఎందుకంటే రాజకీయ వ్యవస్థలు ఈ కొట్టుకోవటం, రౌడీయిజం ఇదంతా కూడా కామను, రైట్? మాలాంటి వాళ్ళు కొద్దిగా శాంతి స్వభావం, దేవుడు భక్తి, శాంతి, కూల్గా వెళ్ళండి, చదువుకున్న వాళ్ళు విద్యావంతుల్ని మేము రాజకీయాల్లో రావటానికేమో మాకు దారులు దొరకట్లేదు. ఓకే సరే, ఏదైనా సరే నేను అనేది ఏంటంటే ప్లీజ్ ప్రజాక్షేత్రంలోకి వెళ్ళారు రెండు పార్టీలు. మీరు ప్రజాక్షేత్రంలో ప్రజలు ఓటేశారు, ప్రజలు ఓటేస్తేనే మీరు గెలుస్తారు. తన్నుకుంటే గెలవరు, బాంబులు వేసుకుంటే గెలవరు, ఒకరినొకరిని చంపుకుంటే గెలవరు. కాబట్టి ప్రజల తీర్పు కోసం వెయిట్ చేయండి. ఈ యొక్క వైలెన్స్ ఆపటం మంచిది. దీనికి ప్రధాన కారణం అగ్గి రాస్తుంది మాత్రం tdp వాళ్ళే. 100కి 100% చెప్తాను, ఎందుకంటే న్యూస్ నేను కూడా ఫాలో అవుతున్నాను కదా. tdp వాళ్ళే దీనికి అగ్గి రాస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఊహాగానాల్లోకి వెళ్ళిపోయారు, మేము గెలవబోతున్నామని ఊహ, they are just ఇమాజినేషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు చేస్తున్నారు. ఒకవేళ మీ ఊహ తప్పితే అది తిరిగి రివర్స్ కొట్టిద్ది. మీరు బాల్ తీసుకొని గోడకేసి కొట్టినప్పుడు అది అదే స్పీడ్లో రివర్స్ వచ్చేసేది. ఓకే, దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. యాక్షన్ అండ్ రియాక్షన్, ప్రతి for every action there will be reaction అని ఒక సైంటిఫిక్ థియరీగా ఉంది. ఇప్పుడు మీరు ఊహించుకొని మా అధికారంలో రాబోతుంది, ఏదో టెంపరీగా పోలీస్ వ్యవస్థ ఈసీలోకి వెళ్ళిందని మీరు ఇప్పుడు కొట్టారంటే రేపు పొద్దున్న jagan గారు మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చారంటే మీ మీద భయంకర దాడులు జరుగుతాయి. కాబట్టి ఆలోచించి స్లోగా వెళ్ళండి ఈ యొక్క రిజల్ట్ వచ్చేంత వరకు. Thank you అని కూటమిలకు చెప్తాను. ఎందుకంటే కూటమిలు గొడవ చేస్తున్నారు. నాకు తెలిసిన వరకు కూటమిల దగ్గర గొడవ జరుగుతుంది. ఎందుకంటే నేను అన్ని పేపర్లు చూస్తున్నా. మీడియా ఏదైనా చెప్పనియండి, గొడవ చేస్తుంది వీళ్ళు. ఎందుకంటే పోలీసు వ్యవస్థ వాళ్ళ చేతిలో ఉందని వాళ్ళు ఊహించుకొని వాళ్ళందరూ వాళ్ళే గొడవ చేస్తున్నారు, వైసీపీ మీద దాడి చేస్తున్నారు. అక్కడ చూడండి, ఇంటికెళ్ళి ఇంటి మీద జెండా లేపి, అది రాయలసీమలో ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి జెండా రాసి అక్కడ మీద వాళ్ళ మీద బాంబులు వేసి, రైట్? ఇదంతా కూడా ఏంటంటే వైలెన్సే కదా ఇదంతా. No violence is, at least for now, no violence is sought in Andhra Pradesh. Please maintain cool, right? <clears throat> Thank you.